Hello everyone, welcome back our channel. ఈరోజు టాపిక్ ఏంటి అంటే ఆదిభట్ల నారాయణదాసు కోసం తెలుసుకుంటాం అనమాట. ఇది తెలుగు లెసన్ 5th class CBSE సిలబస్లో ఉంటుంది. మీరు పైన పిక్చర్ చూసినట్టయితే ఇది ఆదిభట్ల నారాయణదాసు గారి పిక్చర్ అనమాట. సో ఇతని కోసం మనం స్టోరీ అనేది ఇప్పుడు తెలుసుకుంటాం. హరికథ తెలుగు జాతికి సంతకం లాంటి కళ. ఈ కళను పరిచయం చేస్తూ తెలుగు భాషా సంస్కృతిని తరతరాలకు చెదరని సంపదగా అందించిన మహానీయుడు, బహుముఖ ప్రజ్ఞశాలి శ్రీ ఆదిభట్ల నారాయణదాసు గారిని పరిచయం చేయడం ఈ పాఠ్యభాగ ఉద్దేశ్యం. ప్రపంచంలో ప్రజ్ఞశాలురు తమ అపూర్వ మేధస్సుతో, ప్రతిభా పాటవాలతో తమ ముద్రని ప్రపంచానికి పరిచయం చేస్తారు. వారిలో హరికథ పితామహుడు, కవి, బహుభాష కోవిదుడు, తాత్వికుడు శ్రీ మదజ్జాడ నారాయణదాసు గారు ఒకరు. హరికథ పేరు వింటే శ్రీ నారాయణదాసు గారు గుర్తుకు వస్తారు. హరికథ రచనలోనూ హరికథ ప్రదర్శనలోనూ శ్రీ నారాయణదాసు గారి వలె పేరు ప్రఖ్యాతులు పొందిన వారు వేరొకరు కనపడరు. శ్రీ మదజ్జాద నారాయణదాసు గారు 1864వ సంవత్సరం ఆగస్టు 31వ తేదీన ఆంధ్రప్రదేశ్లోని పార్వతీపురమునకు దగ్గర గల అజ్జాడ అను గ్రామం నందు జన్మించారు. వీరి తల్లిదండ్రులు శ్రీ వెంకట చైనులు, శ్రీమతి లక్ష్మీ నరసింహాంబ. శ్రీమత్ అజ్జాడ పదాలు కలిపి వీరిని శ్రీమదజ్జాడ నారాయణదాసు అంటారు. వీరు అపర శారదాంబ అవతారమని చెబుతారు. దాసుగారి అసలు పేరు సూర్యనారాయణ. హరికథకుడిగా ప్రసిద్ధి చెందాక ఆయన పేరు నారాయణదాసుగా మారింది. ఇటువంటి మహానుభావుడు ఆంధ్రదేశమున జన్మించుట మన ఆంధ్రుల అదృష్టం. సంగీతం, సాహిత్యం, నృత్యములను మేళవించే తొలిసారిగా హరికథను సృష్టించినది వీరే. అందుకే వీరిని హరికథ పితామహుడు అనే బిరుదుతో సత్కరించారు. శ్రీ నారాయణదాసులు జగత్పద సిద్ధులైన హరికథ పితామహులు. వీరు కారణ జన్ములు, విద్వత్వ ఇంద్రులు, భక్తగ్రగణ్యులు. శ్రీ దాసుగారు వేద పురాణ శాస్త్రలోని సర్వసారములు గ్రహించిన వారు. సంగీత, సాహిత్య, కవిత, నృత్యవాద్యములతో విశేషమైన ప్రతిభ కలవాడు. అంతేకాక జ్యోతిష్యము, ఆయుర్వేద విద్యాలయందున అపూర్వ పాండిత్యం గలవారు. సంస్కృత, ఆంగ్ల, అరబ్బీ భాషల్లోనూ వారు నిష్ణాతులు. శ్రీ నారాయణదాసు గారు చిరునవ్వులతో నాట్యము చేస్తూ, గంతులు వేస్తూ శంభో అని మహానాదం చేస్తున్నప్పుడు అందరూ మైమర్చిపోయేవారు. దాసుగారి గొంతులో మైకు, లౌడ్ స్పీకరు సహజంగానే అమరి ఉన్నాయనే వారు చూసినవారు. కంఠం ఎత్తి పాడితే 5000 మంది శ్రోతలకైనా అవలీలగా వినిపించిందంట.
దాసుగారిని అత్యద్భుతమైన వ్యక్తిత్వం. ఆయన సహజ కవి, అచ్చ తెనుగునకు అశ్వత్థ వృక్షం వంటివారు, గంధర్వ గాయకుడు, బహుభాషావేత్త. ఈ విద్యలన్నీ ఆయనకు స్వతహాగా అబ్బినవే. దాసుగారు తెలుగులో అనేక రచనలు చేశారు. జానకి శపథము, రుక్మిణీ కళ్యాణము, గజేంద్ర మోక్షము, ప్రహ్లాద చరిత్ర, సావిత్రి చరితము మొదలగునవి ఎన్నో రచించారు. హరికథలే కాక శతకాలు, నవరస తరంగిణి అనే సంగీత గ్రంథాలు రచించారు. ఒకమారు కలకత్తాలో శ్రీ నారాయణదాసు గారు శ్రీకృష్ణ జన్మ కథను సంస్కృతంలో గాను చేసి హిందీలో వివరించారు. నారాయణదాసు గారు హిందుస్థానీ భైరవి రాగాలను పనను రవీంద్రనాథ్ ఠాగూర్ గారు విని ఎంతగానో ప్రశంసించారు. 1919లో విజయనగరం మహారాజా వారు స్థాపించిన శ్రీ విజయరామ గాన కళాశాలలో మొదటి ప్రధానోపాధ్యాయుడిగా నారాయణదాసు గారిని నియమించారు. ఎందరో కళాకారులు ఈ సంస్థ నుండి ఆంధ్రదేశానికి లభించారు. ఈ కళాశాల పాఠ్యాంశాలను రవీంద్రనాథ్ ఠాగూర్ గారి శాంతి నికేతనంలో ప్రవేశపెట్టబడ్డాయి. ఈయన సకల కళా నైపుణ్యానికి ముచ్చటపడిన బ్రిటిష్ వారు నోబెల్ పురస్కారానికి నామినీ చేద్దామనుకున్నారు. కానీ దాస్ గారు ఒప్పుకోలేదు. జీవితం మొత్తం తాను జన్మించిన తెలుగు గడ్డకే తన వంతు సేవ చేసి 1945 జనవరి 2న పుణ్యలోకాలకి చేరుకున్నారు నారాయణ దాసు గారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.